నిన్న pushpa two movie అయితే చూశాను. సినిమా రివ్యూ అయితే చెప్దామని నేను రాలేదు, కానీ కొంచెం మూవీ గురించి మాట్లాడుకుందామని అయితే మేము ముందుకు వచ్చాను. ఈ మూవీ గురించి నేనేమైతే అబ్జర్వ్ చేసానో అది ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను. దయచేసి ఎవరి మనోభావాలు, జీలకర్ర, ఆవాలు, మిరియాలు, లవంగాలు, యాలకులు ఏవి దెబ్బతిన్నా నాకు సంబంధం లేదు. సరే, మూవీ మ్యాటర్కి వచ్చేస్తే అందులో నాకు తెలుసుండి pushpa two మూవీలో అల్లు అర్జున్ చేసిన యాక్టింగ్ అయితే బహుశా ఇండియాలో ఇంతకన్నా ఇంతకన్నా బాగా అయితే ఈ క్యారెక్టర్ అయితే ఎవరు చేయలేరు. ఈ character okay, of course good actors, చాలా గొప్ప యాక్టర్స్ ఉన్నారు, కాదనట్లేదు. ఈ క్యారెక్టర్ని అల్లు అర్జున్ తప్ప బహుశా ఏమైనా ఎన్టీఆర్ మ్యాచ్ అవ్వగలడు. ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళ తప్ప ఇంకెవ్వరు అయితే చేయలేరని నా పర్సనల్ ఒపీనియన్. ఇంకొకటి, ఈ మూవీ చూసాక నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఇదే కాదు త్రిబుల్ ఆర్ కానీ, దేవరా కానీ, కేజీఎఫ్ టూ కానీ, ఈ మూవీస్ అన్ని చూసిన తర్వాత డైరెక్టర్స్ కథ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు, చేయట్లేదు అసలు. కేవలం కొన్ని హైలైట్స్ అయిన సీన్లు తీద్దాం, ఆ సీన్తో ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు, కేవలం సీన్ల మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సినిమాలో ఒక ఐదు ఆరు సీన్లు పెట్టుకుంటున్నారు, ఆ సీన్లు తీసి దానికి థిన్ స్టోరీ లైన్ని కలుపుతున్నారు అంతే. అంతకన్నా తప్ప సినిమా స్టోరీ అయితే అసలు నాకైతే ఉండట్లేదని అనిపిస్తుంది. బహుశా ఈ నెట్ఫ్లిక్స్లో ఈ వెబ్ సిరీస్లు చూసిన తర్వాత నాకు నేనేమన్నా మారిపోయి నాకు నచ్చట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు. నిజంగా నేనైతే త్రిబుల్ ఆర్కి కానీ ఒక డిస్సాటిస్ఫాక్షన్ డిస్సాటిస్ఫాక్షన్తోనే బయటకు వచ్చాను నేను. కేజీఎఫ్ టూ కూడా డిస్సాటిస్ఫాక్షన్తోనే బయటకు వచ్చాను, pushpa two కూడా డిస్సాటిస్ఫాక్షన్తోనే బయటకు వచ్చాను. ఎందుకంటే వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూసి కాదు, స్టోరీని ఏదో కంక్లూడ్ చేయాలి. కంక్లూడ్ చేయకుండా మూడో పార్ట్ నాలుగేళ్ళ తర్వాత వస్తుంది, నాలుగో పార్ట్ ఐదేళ్ళ తర్వాత వస్తుంది అంటే అప్పుడు వరకు వెయిట్ చేస్తాం. అప్పటి వరకు రాజు ఎవరు, మంత్రి ఎవరు, రెడ్డి ఎవరో ఎవరు తెలుస్తుంది. సరే, ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే నాకు తెలుసుండి కేవలం ఫ్యాన్స్ ఎంజాయ్ చేయాలని ఈ సినిమాలు అయితే తీస్తున్నారు. నిజంగా నేనైతే ఈ మూవీని చూసాక ఒక డిజ డిసప్పాయింట్మెంట్తోనే బయటకు వచ్చాను. నేనైతే చెప్తున్నాను కదా, స్టోరీని కంక్లూడ్ చేయలేకపోయాడు అన్న డిసప్పాయింట్మెంట్ అయితే బయటకు వచ్చాను. ఇప్పుడు మూవీని ఒక పార్ట్తో ముగించకుండా రెండు మూడు పార్ట్లు తీయడానికి, కేవలం రెండు మూడు పార్ట్లు తీసినప్పుడు ఇంత కలెక్షన్లు రావడానికి, ఇంత బిజినెస్ చేయడానికి స్టోరీని ల్యాక్ చేస్తున్నారు తప్ప సినిమాలో అయితే కథ స్టఫ్, కథ పరంగా స్టఫ్ ఉండట్లే. కథ పరంగా, సీన్ల పరంగా అంటలేదు నేను. నాకు అది త్రిబుల్ ఆర్ మూవీలో కూడా ఎలివేషన్స్ మాత్రమే, కేవలం ఎలివేషన్స్ మాత్రమే బాగున్నాయి, పాటలు మాత్రమే నచ్చినాయి తప్ప స్టోరీ లైన్ ఏం అనిపించలేదు. నేను దేవరా మూవీ కూడా నెట్ఫ్లిక్స్లో చూసినప్పుడు నేను నాకు అంత ఏం అనిపించలేదు సినిమా, ఏదైతే జనాలు అంత హైప్ తీసుకొచ్చారో నాకు ఆ సినిమా అంత నచ్చలేదని నేను మా బ్రదర్తో చెప్తే వాడన్నాడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వలన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో సహా థియేటర్లో చూస్తే బాగుంటుందన్నా అన్నాడు. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ వినడానికి నేను నాలుగు వందలు పెట్ట అవసరం లేదు కదా. స్టోరీ నా నేను నాలుగు వందలు పెడుతున్నానంటే నాకేంటి, నేను దానివల్ల ఏమి ఏం సంతృప్తి చెందను అనేది ముఖ్యం. ఏదో అసంతృప్తితో బయటకు వస్తే ఇంకెందుకు ఆ నాలుగు వందలు పెట్టడం. అందరూ సూపర్ హిట్ సూపర్ హిట్ అంటున్న అన్ని మూవీసు, ఆ త్రిబుల్ ఆర్ కానివ్వండి, దేవరా కానివ్వండి, pushpa two కానివ్వండి, కేజీఎఫ్ టూ కానివ్వండి, ఇవన్నీ సూపర్ హిట్ సూపర్ హిట్ అంటున్న మూవీస్ బహుశా నాకెందుకు నచ్చట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నేను నెట్ఫ్లిక్స్ ఈ వెబ్ సిరీస్లు వీటికి బాగా అలవాటు పడిపోయి, నార్కోసు, ఫౌదా ఈ వెబ్ సిరీస్లకు బాగా అలవాటు పడిపోయి నాకు నచ్చట్లేదా, లేదంటే జనాలందరూ ఇలాగే ఉన్నారా, ఆ లోటు నాలోనే ఉందా, నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. రెండు వందల నిమిషాలు తీసాడండి pushpa two, రెండు వందల నిమిషాలు తీశారు అంటే రెండు మూడు గంటల పైనే తీశారు. అయినా సరే టూ సెకండ్ పార్ట్ ఇది, అయినా సినిమా కథని కంక్లూడ్ చేయకుండా అసంతృప్తితో బయటకు వచ్చేటట్టు చేశారు. కాకపోతే ఒక్కటైతే ఒప్పుకోవాలి, ఏంటంటే అల్లు అర్జున్ యాక్టింగ్ మాత్రం అసలు మైండ్ బ్లోయింగ్, అసలు పూనకాలు తెప్పించినాయి అన్నమాట. నేషనల్ అవార్డు కూడా చాలా తక్కువ అనిపించింది నాకు. ఇప్పుడు ఒకవేళ నేషనల్ అవార్డు వచ్చి కూడా వచ్చింది అనుకోండి ఈ సినిమాకి కూడా చాలా తక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే అంతలా యాక్టింగ్ చేసాడు. ఇంకా rashmika Mandanna కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. ఆమె మీద ఎన్నో ట్రోల్స్ చేస్తుంటారు కానీ చాలా కొన్ని సీన్ అయితే ఒక సీన్ అయితే ఎక్స్ట్రాడినరీగా యాక్ట్ చేసింది. ఫహద్ ఫాజిల్ యాక్టింగ్ తెలిసిందే, చాలా బాగుంటుంది. కాకపోతే సెకండ్ హాఫ్ వచ్చేటప్పటికి కొంచెం డిసప్పాయింట్మెంట్, ఎందుకంటే ఫహద్ ఫజల్ని ఒక పవర్ఫుల్గా చూపించి కొంచెం తగ్గించేసి కొంచెం చాలా తగ్గించాడు అని అనిపించింది. ఒకటి ఏంటంటే sukumar సినిమాలు నచ్చిన వాళ్ళు మాత్రం, sukumar మార్క్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి మాత్రం ఈ సినిమా అంత ట్రీట్ కాదు. ఎందుకంటే sukumar అంటే వన్ సినిమా, నాన్నకు ప్రేమతో ఇవన్నీ చూసి sukumar ఒక లాజిక్స్ అన్నీ ఉంటాయి అంటారు కదా, అవేమి ఇందులో ఈ సినిమాలు అయితే లేవు. కేవలం వివి వినాయక్, బోయపాటి సీన్ సినిమా లాంటి మాస్ సీన్స్, మాస్ ఎలివేషన్లు మాత్రమే, పాటలు, ఐటమ్ సాంగ్స్ ఇవే తప్ప sukumar మార్క్ అయితే మనకి ఎక్కడా కనిపించదు. ఎందుకంటే స్టోరీ మీద అయితే కాన్సన్ట్రేట్ చేయలేదు అనిపించింది అండి. కేవలం ఎలివేషన్ తీయాలనే, ఎలివేషన్ సీన్స్ తీయాలనే ట్రై చేసాడు అనిపించింది నాకైతే. ఓవరాల్గా అయితే మూవీ ఒకసారి అయితే చూడొచ్చు ఎంజాయబుల్గా, కానీ కొన్ని సీన్లు అయితే more than more than ten times అయితే చూడొచ్చు. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.